ఇరవై ఐదు రూపాయలు కేజీ.
ఆనా ఇరవై ఐదు రూపాయలు కేజీ, ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట గైస్ kg.
ఇరవై ఐదు.
మంచిగా ఉన్నాయి చూడండి. ఫిఫ్టీ ఫైవ్ ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ ఫ్రూట్స్ ఉంటాయంట గైస్. ఫిఫ్టీ ఫైవ్ కాయలకి ఎంత అన్న? ఫిఫ్టీన్ హండ్రెడా? ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇదే షేట్లాలు
సేట్లు
మావాడే చేటప్ప.
యాభై ఐదు రూపాయలకి అమ్ముతున్నా అయితే. మొత్తం యాభై ఐదు కాయలు ఉంటాయి గైస్. సైజ్ బట్టి సైజ్ బట్టి ప్రైజెస్ ఉన్నాయి.
ఇది మూడే నెలలు ఉంటుంది సంవత్సరం మొత్తంలో, మూడు నెలలు దొరుకుతుంది.
ఓన్లీ త్రీ మంత్స్ ఉంటుంది ఇది, జనవరి నుంచి.
త్రీ మంత్స్ ఉంటుంది అన్న.
గాయస్ ఇప్పుడు వచ్చేసి మనము బట్టా సింగారంలో ఉన్నాము. మస్క్ మిలన్ ప్రైజెస్ అనుకుందాం ఒకటి ఎంత ఉందో. ఇగో చూడండి చాలా పెద్దగా ఉంది మార్కెట్ చూడరు అండి. మస్క్ మిలన్ చూడండి ఎంత ఎంత పైకి ఉందిగో, ఎంత నీట్గా ఉన్నాయి కదా మంచిగా. మొత్తం ఇట్లా ఇట్లా ఒక ఇట్లా లెవెల్లో పెట్టారు మంచిగా.
రూపాయలు కేజీ.
ఆనా ఇరవై ఐదు రూపాయలు kg, ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట గైస్ kg.
ఇరవై ఐదు.
మంచిగా ఉన్నాయి చూడండి. kg వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. ఇప్పుడు రంజాన్ కాబట్టి ఇంత ఇంత రేట్లు ఉన్నాయి కదా. రంజాన్ తర్వాత తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా? చూడండి గైస్ చాలా పెద్దగా ఉంది మార్కెట్ వచ్చేసి. ఇదిగో ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట ఈచ్ వచ్చేసి. రంజాన్ తర్వాత తగ్గుతాయంట. మంచిగానే ఉంది కేజీ. బయట ఎంత అమ్ముతారా? బయట ఫార్టీ ఫిఫ్టీ కదా. నేను మొన్న శివరాత్రికి తీసుకున్నప్పుడు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ చెప్పినప్పుడు. మస్క్ మిలన్ మార్కెట్ గైస్ ఇదంతా చూడండి బ్రదర్. ఇప్పుడైతే మనం ఫ్రూట్ మా మస్క్ మిలన్ ఫ్రూట్ మార్కెట్లో ఉన్నాం అన్న. ప్రైజెస్ ఎట్లున్నాయన్న?
ప్రైజెస్ ఎట్లా ఇవైతే పదిహేను వందలు ఉన్నాయి, అవతలైతే పన్నెండు వందలు ఉన్నాయి.
త్రీ ఫిఫ్టీన్ అంటే సెట్ మొత్తమా?
పదిహేను యాభై ఐదు యాభై ఐదు
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇది ఫ్రూట్స్ ఉంటాయంట గైస్. ఫిఫ్టీ ఫైవ్ కాయలకి ఎంత అన్న? ఫిఫ్టీన్ హండ్రెడా? ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ఇది ఎంతనా?
సేమ్ రేట్ డబల్ నైన్ అంతా ఒకటి same double twelve hundred fifty five అది
సేమ్ ఇదంతా. అది twelve hundred last. Guys size బట్టి సైజ్ బట్టి ప్రైజెస్ ఉన్నాయి. చిన్న అయితే ఫిఫ్టీ ఫైవ్ ఉంటాయంట, ట్వెల్వ్ హండ్రెడ్ అంట అది. ఇంకెంత ఉన్నాయన్న రేట్లు? ఇవేనా మొత్తం ప్రైజ్? ఇదెంతనా?
Two thousand
Two thousand five hundred.
five hundred
Guys చూడండి ఇవి పెద్ద సైజ్ ఉన్నాయి. ఇవి కూడా ఫిఫ్టీ ఫైవ్ కాయలు ఉంటాయంట. ఈ two thousand five hundred rupees అంట ప్రైస్ వచ్చేసి. ఇప్పుడు రంజాన్ తర్వాత తగ్గే ఛాన్సెస్ ఉన్నాయన్నా?
తగ్గే ఛాన్స్ ఎక్కువైతే ఇంకా రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ కాయలు మాల్ తక్కువ వస్తుంది అంటే డబుల్ షార్టేజ్.
రంజాన్ తగ్గినాక ఇంకెక్కువ అవుతాయా? ఎందుకని అట్లా? ఎప్పటి నుంచి ఉందన్న మీ మార్కెట్ ఇది? అంటే మీరు పెట్టడం ఇక్కడ
మేము రెండు రెండు మూడు మూడు నాలుగు
టూ ఇయర్స్ ఉందా? మూడు సంవత్సరాల నుంచి.
కొత్త ఇక్కడ పడి కొంతమంది కొత్తపేట ఉండింది.
చూస్తున్నా గైస్ అంకుల్, మన అంకుల్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ టూ ఇయర్స్ అవుతుందంట. టూ ఇయర్స్ నుంచి ఇక్కడ మార్కెట్ పెట్టినారంట. ఇదే ప్లేస్ అంకుల్ మీరు? మన తక్కువ రేట్ రేట్లు ఇస్తారా అంకుల్ ఇక్కడికి వస్తే మీరు?
పదహారు బట్టి ఇచ్చేస్తాం.
గైస్, ఇక్కడికి రండి, మంచిగా చాలా తక్కువ ప్రైజెస్కి ఇస్తారంట మన అంకుల్. ఇక్కడ వచ్చి తీసుకోండి మస్క్ మిలన్స్. ఖాళీ ఈ ఫ్రూట్స్ అమ్ముతారు అంకుల్ మీరు? మస్క్ మిలన్స్
ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి.
ఓన్లీ మస్క్ మిలన్స్ మాత్రమే అమ్ముతారంట అంకుల్ ఇక్కడ. చాలా తక్కువ ఉన్నాయి ప్రైజెస్. ఫిఫ్టీ ఫైవ్ కాయలు ఇక్కడ సెట్ ఉంది చూడు, సెట్ కనిపిస్తుంది. సెట్ మొత్తం అమ్మేస్తారంట. సైజ్ బట్టి ప్రైజెస్ ఉన్నాయి ఇక. ఇవెంతనా? ట్వెల్వ్ హండ్రెడ్. చిన్న కాయలు ఉన్నట్టున్నాయి ఇవన్నీ. గైస్, అంతా ట్వెల్వ్ హండ్రెడ్ అంట. ఇవంతా చిన్న సెట్స్ కాబట్టి, చిన్న కాయలు కాబట్టి. ఇట్లా ఎందుకు పెడుతున్నారు అంటే సేల్ అయినాయి కాబట్టి ఇట్లా పెట్టేస్తున్నారు ఇక్కడ గడ్డి పెట్టి. ఇవన్నీ సేల్ అయిపోయింది కానీ ఇదంతా
గడ్డ పెడితే సేల్ అయిపోయినట్టు.
ఎంత ఒకటే ప్రైస్ ఉంటుంది కానీ మొత్తం మార్కెట్ అంతా అంతే.
సైజు బట్టి డివైడ్ ఉంటుంది.
ప్రైస్ మాత్రం సేమ్ ఉంటుంది అందరిది. చెప్పలేము ఇక, కొంచెం తక్కువ పెట్టుకోవచ్చు.
కూర కూడా దగ్గర ఉంటాయి, కొంచెం ఎక్కువ బండ్లు ఉంటాయి, కొంచెం తక్కువ బండ్లు ఉంటాయి, రేట్ ఎక్కువ తక్కువ అట్లా ఉంటుంది.
ఎక్కడ నుంచి తెప్పిస్తారా ఇవన్నీ?
మహబూబ్నగర్, మహబూబ్నగర్
మహబూబ్ నగర్. గైస్, మహబూబ్ నగర్ నుంచి వస్తాయంట ఇవి. శివరాత్రికి అయితే ఫుల్ రచ్చ రచ్చ ఉండే రచ్చ ఈడ. చూడండి గైస్, మంచిగా ఉన్నాయి. ఏ నుంచైనా మహబూబ్ నగర్, ఇంకా మంత్రాలయం,
మహబూబ్నగర్, మంత్రాలయం, రాయచూర్, గుల్బర్గా, కర్ణాటక.
కర్ణాటక నుంచి వస్తాయి కదా. చూడు గైస్, ఏడికి ఏడికి అమ్మాయికి తీసుకోవద్దు ఇప్పుడు?
వాళ్ళ అమ్మ నీకు తీసుకోపోతారు.
ఆహా, ఎక్కడ అమ్ముతారు బ్రదర్?
అమ్మడానికి గాయత్రినాథ్, గాయత్రినాథ్
గాయత్రి నగర్లో అమ్ముతారా? ఎంత అమ్ముతారు మీరు ఒక్కటి?
అక్కడ కిలో యాభై, కిలో
మన ఫాలోవర్స్కి తక్కువ,
కిలో యాభైయా?
యాభై నలభై,
కాదా
మన ఫాలోవర్స్కి తక్కువ.
కాదనా, మేము పని చేసే వాళ్ళు తేవాలి కానీ వాళ్ళని చేతులు తీస్తే
ముప్పై ముప్పై కూడా
ఏ నాకు తెలియదు కదా మీరు షేట్లాలు.
సేట్లు వీళ్ళు వీళ్ళు
చూడే మా మావాడే చేటప్ప.
యాభై ఐదు రూపాయలకి అమ్ముతారా అయితే?
యాభై, ఇంకా లాస్ట్కి నలభై కూడా.
ఇదంతా మాదే.
మీదేనా బ్రదర్ మొత్తం మీద మార్కెట్? ఎంత అమ్ముతారు మొత్తం సెట్ సెట్
మైండ్ ఫ్లాట్ అది.
సైజుని బట్టి ఉంటుంది.
సైజ్ బట్టి ప్రైజెసా? ఇవెంత?
ఇదైతే పన్నెండు వందలు, పదకొండు వందలు.
అంటే ఎక్కువ తీసుకోతే జర తగ్గిస్తారు ప్రైస్ అంతే కదా?
ఎక్కువ లాట్లు తీసుకున్న వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, ఒకటైతే తక్కువ ఎక్కువ ఉంటుంది.
ఎప్పటి నుంచి ఉంది బ్రదర్ అయితే మీరు ఇక్కడ పెట్టి ఎన్ని సంవత్సరాలు?
ఇది మూ మూడు నెలలు ఉంటుంది. సంవత్సరం సంవత్సరం నుంచా కొత్తపేట నుంచి ఉంటుంది. ఇది కొత్తపేటలో ఉండేది, అక్కడ నుంచి ఇక మారింది కదా, ఇక్కడికి వచ్చి ఒక రెండు మూడు సంవత్సరాలు అయింది.
కొత్తపేటలో ఎక్కువ పెడతారు అక్కడ? టూ ఇయర్స్ నుంచి ఇక్కడనే పెడుతున్నారు మీరు?
టూ ఇయర్స్ కంపల్సరీ ఉంటుంది. సంక్రాంతి నుంచి ఉగాది వరకు ఉంటుంది.
ఇదా? తర్వాత వేరే ఫ్రూట్స్ పెడతారా మళ్ళీ మీరు?
అయిపోతుంది.
కాదు, వేరే ఫ్రూట్స్ పెడతారా మళ్ళీ ఏమన్నా?
వేరే అంటే మళ్ళీ మామిడికాయ చేస్తాం.
మళ్ళీ మామిడికాయ.
అయిపోయినాక మామిడి అది సంవత్సరం మొత్తంలో మూడు నెలలు దొరుకుతుంది.
ఇక్కడనే పెడతారా ఈ ప్లేస్లోనే? ఓన్లీ త్రీ మంత్స్ ఉంటుంది ఇది.
అంతే.
తర్వాత అయ్యా మ్యాంగోస్ ఉంటాయి మొత్తం. యా మ్యాంగోస్ అక్కడనా?
మ్యాంగో పైన ఉన్నాయి.
ఇప్పుడు ఉన్నాయా బ్రదర్ మ్యాంగోస్ అక్కడ?
ఈ ఫ్రూట్ మార్కెట్లో ఏమేమి దొరుకుతాయి ఇక్కడ? ఓన్లీ ఈ ప్లేస్లో?
వీడి వరకు అనార్, ద్రాక్ష, ఈ సపోటా, పైనాపిల్, కిరణ్ అని, లడ్డు అని అన్నీ దొరుకుతాయి.
అనార్, ఆహా, అవన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి.
ప్లేట్ ప్లేట్లు
ఈ బనానా ఒకటి దొరుకుతలేదు ఇప్పుడు.
ఆహా, దొరుకుతలేవా?
వేసుకోలేరు, జల్దీ జల్దీ.
ఇక్కడ ఏరియాలో మొత్తం వచ్చేసి మస్క్ మిలన్ ఒకటి, పైనాపిల్ ఒకటి, వాటర్ మిలన్ ఇక్కడ ఈ ఏరియాలో.
పైనాపిల్, వాటర్ మెలన్, లడ్డు, సపోటా అన్నీ.
సేటు బడా సేట్
బడా సెట్.
బడా సేట్. యాభై ఐదు కాయలు ఉంటాయన్న.
యాభై ఐదు కిలోలా?
యాభై ఐదు కాయలు ఉంటాయి.
యాభై ఐదు కాయలు. ఏ సైజు తీసుకుంటే ఇప్పుడు?
ఇదా ఏక్ నెంబర్
చిన్నయా? ఆహా.
షాపన్, ఏక్ నెంబర్, దో నెంబర్.
ఎంత పడ్డది నీకు ఇప్పుడు యాభై ఐదు కాయలకి? నీకు తగ్గిస్తారేమో, ఎందుకంటే నువ్వు వస్తూనే ఉంటావు కదా
నేను డైలీ కస్టమర్ అట్లా
డైలీ కస్టమరా?
పది రూపాయలు తక్కువ ఉంటాయి.
ఎంత పడింది అన్న మొత్తం మీద నీకు?
నాకు లాస్ట్ అమ్మినాక అంజాదా తెలియదు.
అది కాదు, ఇప్పుడు ఈడ అమ్మినావు ఇప్పుడు వీళ్ళు
ఇప్పుడు నాకు ముప్పై రూపాయలు పడింది. ముప్పై ముప్పై అంటే నలభై రూపాయలు అమ్మేస్తాను.
ముప్పై రూపాయలు కాయనా? కాదు, మొత్తం సెట్ ఎంత వచ్చింది?
KG KG KG
Fifty five.
వానిది ఆడ జమ ఇస్తున్నారు కదా, వానిది
యాభై ఐదు కేజీలకి పదమూడు వందలు.
పదమూడు వందలు ఇచ్చారా?
మంచిగా
అవి అవి ఇంకా మక్కలేవా బ్రదర్ అవి?
జమ ఇస్తున్నారు కదా అన్నా, ఆడ జమ ఇస్తున్నారు కదా, వాళ్ళదేమో తెలిసిపోతుంది వీడియో.
అవునవును.
ఆడ జమ ఇస్తున్నారు చూడండి.
పోయే అడిగిన వయసు వచ్చింది అడిగా.
అవునా?
గాయ చూడండి, మొత్తం మస్క్ మిలన్ అయితే చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే వన్ రూపీకి ఒక కాయ అని చెప్పేసి చాలా మంది చెప్తారంట. అయితే ఫేక్, మీరు నమ్మైతే ఇంత దూరం రాకురు. వన్ రూపీకి అయితే ఎవ్వరు ఇయ్యరు.
అప్పటి నుంచి బాగా ఏయ్ యూట్యూబ్లో పెడుతుంది చూడు.
ఎంత ఇది వచ్చేసి మొత్తము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అంట మొత్తం సెట్. ఫిఫ్టీన్ మొత్తం ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ కాయలు ఉంటాయంట. అది సైజ్ బట్టి ప్రైజెస్ ఎట్లున్నాయి బాయ్? ఆకాష్ బాయ్
ఈ వీడియో చూస్తూ ఉంటాం, ఈ వీడియో చూస్తూ ఉంటాం అన్న.
చెప్పు బ్రదర్, మొత్తం లోడ్ ఎడికి వెళ్ళిపోతుంది?
అన్నా
ఎటు వెళ్ళిపోతుంది లోడ్ ఇది? ఎక్కడ పంపిస్తారు ఇప్పుడు?
ఇవి ఇక్కడ షాద్ నగర్,
షాద్నగరా? ఆహా, షాద్నగర్కి వెళ్తుందంట గైస్. ఎక్కడి నుంచి వస్తాయి బ్రదర్ మనకి?
ఇది కర్నూలు,
కర్నూలు.
ఆదోని.
ఓన్లీ మార్కెట్ వచ్చేసి వన్ వన్ ఇయర్లో ఓన్లీ త్రీ మంత్స్ ఉంటుందంట. ఎప్పుడెప్పుడు బ్రదర్? జనవరి నుంచి స్టార్టా?
జనవరి జనవరి
జనవరి నుంచి.
త్రీ మంత్స్ ఉంటుంది అన్న. ఫస్ట్ ఆ మార్కెట్ నుంచి ఉండే
మంచిగా ఉన్నాయి బ్రదర్ కాయలు కదా.
కాయలు బాగుంటాయి.
అది
ఆ పొట్టి పిల్లాడు మంచి రసుడు.
<laughs> ఇగో చూడండి, ఇగో మస్క్ మిలన్ మార్కెట్ అయితే చాలా పెద్దగా ఉంది. మొత్తం ఓన్లీ త్రీ మంత్సే ఉంటుందంట జనవరిలో.